Hello friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. I hope అందరూ బాగుండాలి, అందులో అయితే మనం ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, లేట్ చేయకుండా ఫస్ట్ అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అండ్ అలాగే ఈ వీడియో మీకు నచ్చితే నా కోసం ఒక చిన్న లైక్ అయితే కొట్టేసేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు కొట్టే లైక్ వలన మన వీడియో చాలా మందికి రీచ్ అవుతుంది. సో దయచేసి నా కోసం ఒక్క చిన్న లైక్ అయితే చేసేసేయండి. అలాగే వీడియో మీకు నచ్చితే ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి అండ్ షేర్ చేయండి. ఓకే, ఇప్పుడు మనం మన వీడియోకి అయితే వెళ్ళిపోదాము. ఈరోజు వీడియో వచ్చేసి నేను ఇంట్లో అయితే ఫ్లోర్ మ్యాట్ వేయించానండి. నిజంగా అసలు ఇంటి కలనే మారిపోయింది అసలు నిజంగా ఫ్లోర్ మ్యాట్ వేయడం వలన. చాలా ఈజీగా సింపుల్గా కూడా అయిపోయింది పని అయితే. మామూలుగా అయితే దీన్ని గమ్ వేసి అంటిస్తే కొంచెం ఎక్కువ కాలం ఉంటుంది అని అన్నారు, కానీ బట్ గమ్ము వేయకోకుండా జస్ట్ అలా అయితే వేపిచ్చేసాను అనమాట. చూద్దాం ఎలా ఉంటుంది ఏంటి, ఇది మంచిగా ఉండింది అంటే కనుక ఇంకా అలానే వదిలేయచ్చు, లేదు ఏమైనా కొంచెం పైకి లేవడం అలా అయితే తర్వాత గమ్తో ప్లాన్ చేద్దాంలే అన్నట్టు ఫస్ట్ అయితే వేపించాను అనమాట. కానీ నిజంగా ఫ్రెండ్స్ అసలు వేసిన తర్వాత అయితే చూడడానికి ఎంత బాగుందంటే ఇల్లు అంతా కూడా. ఇల్లు అందం పక్కన పెడితే ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు కొంచెం పని తగ్గిందని చెప్పచ్చు. తుడవడం కానీ ఊడ్చడం కానీ, ఊడ్చడం అంటే ఓకే ఒక 5 to 10 మినిట్స్లో అయిపోతుంది. కానీ ఈ ఇల్లు కడిగే రోజు ఉంటుంది నాకు నిజంగా ఫ్రెండ్స్ గంట టైం పడుతుంది ఈజీగా. ఎందుకంటే ఇవి బండలు కదా, తుడిచి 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 పెట్టేదాన్ని అనమాట. నిజంగా అబ్బా చాలా పని తగ్గింది నాకైతే కనుక. ఇప్పుడు ఏంటంటే జస్ట్ క్లాత్ అలా తడి చేసి పిండుకోవడము, రఫ రఫ తుడుచుకొచ్చుకోవడం అనమాట. కానీ చాలా అంటే చాలా నీట్గా ఉంది హౌస్ కూడా. ఓకే, వీడియో మొత్తం అయితే నేను వాయిస్ ఓవర్ ఇవ్వలేను, అండ్ ఇస్తే కూడా మీకు అంత ఇంట్రెస్టింగ్గా అనిపించదు కదా. వీడియో మొత్తం ఒరిజినల్ వాయిస్తోనే ప్లే చేస్తాను. కొంచెం కొంచెం డిస్టర్బెన్సెస్ ఏమైనా ఉంటే అడ్జస్ట్ చేసేసుకోండి. ఎందుకంటే సామాన్లు ఎత్తుడు దించుడు అటు ఇటు. నిజంగా ఫ్రెండ్స్ ఈ ఇంట్లో ఫ్లోర్ మ్యాట్ వేయడం ఏమో కానీ నాకైతే జ్వరం వచ్చేసింది. నైట్ ఫుల్ ఫీవర్ వచ్చేసింది నాకైతే బాడీ పెయిన్స్ తోటి. ఎందుకంటే సంసారం ఇల్లంతా ఊడ్చుకుంటూ, సంసారం ఒక పక్క పెట్టుకుంటూ, మళ్ళీ ఒక పక్క నుంచి ఇంకొక పక్కకి షిఫ్ట్ చేసుకుంటూ, పాప మా అన్న వాళ్ళు కూడా బాగా హెల్ప్ చేశారులేండి నాకు అన్నీ షిఫ్ట్ చేయడంలో కానీ. అండ్ వీడియో అయితే మిస్ అవ్వకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అలా అయితే కూడా మీకు వీడియో ఎలా ఉంది ఏంటని చూడడానికి ఈజీగా ఉంటుంది అండ్ లైక్ చేయడానికి ఈజీగా ఉంటుంది. లాస్ట్లో మా నక్షత్ర ఎక్స్ప్రెషన్స్ అయితే అస్సలు మిస్ అవ్వకండి. దాని ఏమంటారు, దాని ఎక్స్ప్రెషన్స్ ఇంకా చెప్పలేను అనమాట ఆనందం. నేనైతే కనుక ఇంటికి వచ్చి అంటే స్కూల్ నుంచి రాగానే చూసిన వెంటనే ఆమె ఎక్స్ప్రెషన్ చూడాలి, అబ్బా అనిపించింది నాకైతే కనుక. సో మీకు కూడా అలానే అనిపిస్తుందని అనుకుంటున్నా. సో వీడియో అయితే మాత్రం ఎండ్ వరకు చూడడానికి అయితే ట్రై చేయండి. వీడియో పెద్ద లెంతీగా కూడా ఏం లేదు, జస్ట్ 12 మినిట్స్ ఉంది అంతే. ఓకే ఫ్రెండ్స్, మన వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేసేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్లో షేర్ చేయండి. అండ్ ఎంతమందికి నచ్చిందో కూడా కామెంట్లో షేర్ చేయండి, ఒక లైక్ చేయండి. ఓకే, మన వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూసేసేయండి. ఓకేనా?
కానీ గుంజుకో, కరెక్ట్గా సెట్ చేసుకున్నాము జాయింట్ లేకుండా పైన.
ఈ ఉప్పు తీసుకుంటా
దీనికి ఎక్కి, దీనికి ఎక్కి.
కింద
కట్ చేసుకో, ముందు కట్ చేసుకో, తర్వాత
సరిపోతుంది.
ఒకసారి
ఇంకా తక్కువ అయిపోయిందిరా. ఇదన్నా కొంచెం తక్కువ ఉంది కానీ.
అవును, కింద వస్తుంది జాయింట్. ఇప్పుడు ఏమైందంటే ఖర్చు కొట్టుకుని దీంట్లో తీసుకుంటుంది, అర్థమైందా?
కొత్త
మనం కొట్టే ఖర్చు కొట్టుకుంటాం, అప్పుడు దీనికి అవుతుంది.
ఇక్కడనే ఉండాలి మనం గౌరవం.
మరి ఇది దీని మీద ఎక్కితే ఖర్చు కొడతాం.
ఇట్లా పోతుంది.
కాబట్టి కట్ చేసుకుంటాం. జాయింట్ సరిపోతా?
ఇది బాగా కూర్చుంది, కరెక్ట్గా కూర్చుంది ముంగటి.
ఏం గుంజుకుంది? కొంత ఎక్కిద్దాం, ఏం జాయింట్ ఎక్కింది అంతే.
ఇంకేం?
కొంచెం జాయింట్ కొంత ఎక్కిద్దాం.
చాలే. ఓ ఏమా.
ఉండాలి మాత్రం.
మస్తు అవుతుంది.
నువ్వు పెయింటింగ్ వేసేదైతే అవసరం లేదు, రంగు వేసేది, గమ్ వేసేది.
అవసరం లేదు.
అంతే.
అంటే?
కింద గమ్ వేసి అతికించేదైతే కరెక్ట్ దీనికి సెట్ చేసుకోవచ్చు దీనికి.
అర్థమైంది. నాకు ఎక్కువ వచ్చింది మళ్ళీ. ఆ మూల రాకపోతే ఇది ఎక్కువ
అది అడుగు మాత్రమా?
ఇది పెట్టి మూత వచ్చింది నిలబెట్టి. అందుకు లేకుండా జాయింట్ చేస్తే జాయింట్
ఏం కాదు, తొక్కం తొక్కం. అంతా పోతుంది. రఫ్ దొరకడమేమో కానీ ముందు అవాక్కవుతారు ఇద్దరు. షాక్ అంటారు నన్ను.
ఆల్రెడీ మోటార్ ఉంది, దిగుతుంది.
జాగ్రత్త, జాగ్రత్త నువ్వు. ఏం చేయాలి? అట్ట అట్ట తిరగాలి మీరు.
బయటకు రా. ఏం కదిలిచ్చినట్టు కోసేస్తుంది.
అది ముందు రేపు.
చక్కగా పట్టుకొని పోలేమా అట్ట పైకి ఇట్ట.
అట్ట ఏడొస్తుంది, ఎత్తడానికి అవ్వదు.
పట్టుకోలే.
కొంచెం వాడు చేసుకున్నా.
కింద కింద వేస్తున్నా.
అది ఏం కాదురా, నాకు పట్టిందిరా. నా కిందకి వేసుకో. రైట్.
అమ్మయ్యా. ఓయ్ బా, ఆయన పోయినాడు.
నువ్వు రా లోపల రా, బయటకు రా.
ఆగు, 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 మ్యాట్ మీద పడుతుంది మళ్ళీ చెత్త. కొంచెం ఇటు తెరిచిపింటే వేసుకుమారన్నా, నరసింహన్నకి జరిపింటే.
మీరు అట్ట?
అవ్వదా?
సరిపోతుంది.
ఎత్తి పట్టుకున్నా నేను జరుపుకునేకి లేదు. వచ్చేసింది.
ఇది తీసి లేకుంటే.
అది తీసి.
ఉన్నీలే, బొక్కొద్దా? సరే, తీసేయ్.
ఎందుకు మళ్ళా ఇంత గ్యాప్?
తీసేసాను. పూర్తి చేసాను. కింద ఇది పోతుందేమో.
పోలేదు, పోలేదు.
పోదులే.
చూడు.
సులభంగా
వద్దు.
ఉండండి, ఉండండి. దీని లోపల పోయింది. అమ్మో బాబోయ్, రావట్లేదు బయటికి.
వద్దురా.
ఆ వల్ల బాగా కూర్చుంది మూలకి. ఇది ఇరుక్కపోయింది లోపలికి.
ఇదే సరిపోద్ది చూడు.
అదే సరిపోతుంది అట్ట ముక్క మొత్తం అట్ట.
జరుపు, వెనుక జరుపు కానీ ఆ పక్క జరపంగా దబ్బు. దబ్బు.
గోడకు అతికిచ్చేసాయన్న యువతలు దొరకకుండా.
ఏం లేదు, అట్టనే గ్యాప్ సరిపోతుంది.
సర్లే అయితే.
దబ్బు దాన్ని ఆవులు దబ్బున. దబ్బు దబ్బు.
అట్ట ముక్క కరెక్ట్ గోడ తగిలిందా?
నీకు డోర్ తీయడానికి అయితే సరిపోతే
సరిపోతుంది.
తనా.
అమ్మో, ఇప్పుడు తీర్చే బట్టలన్నీ కింద పడతాయి. మనం కిందకి పైకి చూసినాం కాబట్టి. అమ్మయ్యా, ఒక పని అయిపోయింది.
ఇవన్నీ దాని మీద నేను ఆవులో పెట్టేసి పై.
నేను పెట్టేసుకుంటున్నాను ఇంకా.
ఆ సూట్ కేసులో అవి పెట్టేసినాను.
అవి పెట్టేసాయి, ఇవి బాగాలేవు, నేను మళ్ళీ పెట్టుకుంటా.
సూట్ కేసులో అవి పెట్టేసి.
నేను పెట్టుకొని ఇలాంటి చిన్న చిన్న పని నేను సెట్ చేసేసుకుంటాను, నాకు అంత ప్రాబ్లం కాదు. ఇంకా పసుపు చూస్తే అదే పెయింటింగ్ అది దాన్ని ఇన్నాళ్ళకి వద్దు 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 అనుకున్నా, కానీ ఇది నాకు పరసాలని రాసి పెట్టింది ఇంట్లో. కానీ అసలు ఇంటి అందమే మారిపోయింది వేసింటే. కర్టన్స్ తెచ్చి పెట్టుకున్నా, కుట్టుకోవాలి, రూమ్ సెట్ చేయాలి. ఓ అమ్మ నాకు చాలా ఉన్నాయి. ఏమంటే మ్యాట్ వేస్తే మళ్ళీ మీకు అర్థమవుతుంది, మీరు తిరగడానికి అటు ఇటు అని నేను ఆపేసిన దాన్ని.
కట్ చేయి.
ఇంకంతే అయిపోయింది ఇంక దీని పని. అంత బాగా వచ్చింది, లాస్ట్ మూమెంట్లోకి వచ్చేసరికి దెబ్బేసింది ఇది ఇంత తక్కువ వచ్చి.
కట్ చేయి.
ఇంకా ముక్కలు అతుకులు బతుకులు వేసుకోవాలి.
అవి ఏం కాదు, అవన్నీ ఫ్రిడ్జ్ల కింద బొజ్జుల కింద పోతాయి.
ముక్క వస్తుంది.
ఇది తొక్కితే మోగదు ఒక్కొక్కసారి.
ఆహా, ఆ మూలకి ఎందుకులే అన్న,
అది గోల్డ్ పెట్టాలి.
ఆ?
మనకి ఇటు పక్కకు బాగా కనిపిస్తుంది నీట్గా, కనిపించేంత వరకు బాగా వేయి నీట్గా అంతే. అబ్బా ఏమోలే, ఇళ్ళన్న నీట్గా ఉంది. తుడవలేక ఇల్లు తుడచాలంటే వారంలో ఒక్కరోజే పని పెట్టుకుంటా.
దీని మీద ఏం చేయాలి? ఆ
బాగా పిండుకోవాలి.
గుడ్డను బాగా పిండి అట్టంటే రసం నలిపోతుంది క్లాత్.
మళ్ళీ ఎక్కువ నీళ్ళు చల్లకూడదు.
తెలుసు తెలుసు. నేను పనిచేసిన స్టూడియోలో మ్యాట్ ఉంది నాకు ఐడియా అది. నాకు అక్కడ దుర్గా అక్క క్లీన్ చేసేటప్పుడు చూసేదాన్ని కదా నేను, ఆ అక్క ఈజీగా అయిపోయేది ఆ అక్కకు పని అసలు. అట్టట్ట.
అయితే ఏటుగా పడుతుంది దుమ్ము.
దుమ్ము బాగా ఎంత క్లియర్గా కనిపిస్తుంది చూడండి నా డస్ట్ అంతా. మీరంతా వేసిన తర్వాత నేను అంతా ఊడ్చేసి తడిబట్టేసి తుడుస్తా, లైట్గా తడిబట్ట పెడతా, సరిపోతుంది. ఇంకా అంతా బాగానే వచ్చింది. ఇంతనే సరిపోలే, గ్యాప్స్ వచ్చేసాయి. ఇంకా ఇంత కొంచెం గ్యాప్స్ వచ్చాయి, మిగతా మొత్తం సెట్టెడ్ కదా. కొంచెం అండ్ ఈ కొంచెం, ఇక్కడ కొంచెం, ఇక్కడ కొంచెం, ఇంతనే గ్యాప్స్ ఉండిపోయాయి. బ్యాడ్ లక్, సర్లే.
రంగు వచ్చింది అది బ్రష్ ఏందో.
ఆ బ్రష్తో గుమ్మానికి పెయింటింగ్ వేసా.
ఎంత పెయింట్ ఏందో గట్టి గరిసిపోద్ది కదా. ఇదేందో ఇది బొచ్చట వచ్చింది, ఏందో పసుపు కలర్ వచ్చింది.
మొత్తానికి మ్యాట్ వేయడం ఫినిష్ అయిపోయింది. ఇంకా గమ్మేసి సతికిచ్చేస్తే కథం. ఇంకా నేను సర్దుకునేది ఉంది అంతా. ఓ ఓ ఓ ఓ నో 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 నో, ఇంకా వాక్ అవుతుంది ఇంట్లో.
ఏం పెట్టినావమ్మా?
ఏ గుండుగా ఇసురు వాడేస్తావే, నీకు ఎంత కొవ్వుందే. షూ వేసుకుని లోపల పోవద్దు. ఓయబ్బా, ఏందబ్బా, ఓయబ్బా, ఏమబ్బా, ఆనందం ఎక్కువైపోయిందబ్బా ఒకదానికి.
ఏం ఇది పెట్టినా?
మీరే అంత ఇది చేస్తున్నారు ఇల్లు అంతా అని. నీకే అటు జారని కాదు, అది కింద పడతారు. వాళ్ళు వేసిందే నత్తే. నోట్లో తీ, నోట్లో తీ. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇదే అండి ఈరోజుకి ఒక చిన్న వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.